ఫైనల్‌గా మనమైతే కింద మీద పడి మన జాంబీ దగ్గరికైతే వచ్చేసాం. మేల్ మాత్రం ఎప్పుడేసేద్దామని అది చూస్తుంది. ఎవరికి మాత్రం భయం ఉండదు కుక్క అంటే, నాకు కూడా భయమే. కాకపోతే మన భయాన్ని దానికి చూపిస్తే అది ఇంకా రెచ్చిపోతుందనమాట. ఎందుకంటే అది మనది సేమ్ బ్రీడ్ కదా! సో ఈ బ్రీడ్ బిహేవియర్ ఎలా ఉంటుందన్నది కూడా నాకు ఐడియా ఉంది. సో నేనైతే ధైర్యంగా నుంచుని దాని నుంచి అయితే తప్పించుకోగలిగాను. అండ్ ఇది చూడండి, దీనికి కట్టిన లీష్ మొత్తం తుంచి పడేసింది. ఎందుకంటే అగ్రెషన్ అంతే, అది కట్టేసి ఉండడానికి ఇష్టపడమనమాట. కొత్త లీష్తో తీసుకెళ్ళాను, మీరు లాస్ట్ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు చూడండి అది ఎలా ఉందో, చెత్త చెత్త అయిపోయింది, పట్టుకోవడానికే చిరాకు వస్తుంది. అండ్ ఇది చూడండి, వచ్చిన వే అమ్మట సెంట్ పట్టుకొని స్మెల్ చూసుకుంటా మన బండి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతుంది. జాతి లక్షణం అంటారు కదా, ఇదే అనమాట హంటింగ్ డాగ్స్ యొక్క బిహేవియర్. అండ్ వేరే డాగ్ ఏది కూడా ఇలా వాటర్లో వెళ్ళడానికి ఇష్టపడదు అనమాట. ఇది చూడండి, స్మెల్ చూసుకుంటా బండి దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతుంది నన్ను. దాన్ని బట్టి మీరు ఊహించుకోండి దాని will power, అదే విధంగా దాని మైండ్ ఎంత షార్ప్ అనేది. మొత్తానికైతే బండి దగ్గర రాగానే టక్ మనకి కూర్చుంది అనమాట నన్ను తీసుకెళ్ళి ఇంటికని. సో సేఫ్గా అయితే పొలాల్లోంచి బయటకు అయితే వచ్చేసాం. ఇంక ఇంటికి వెళ్ళడమే లేట్ అనమాట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe Joy Pets World. Thank you for watching.